గడిచిన ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్కి మోడీ గవర్నమెంట్కి మధ్య, వైసీపీకి బీజేపీకి మధ్య సంబంధాలు చాలా బలంగా, స్ట్రాంగ్గా ఉన్నాయి, హెల్దీగా ఉన్నాయి. ఆ రెండు మధ్య ఏమాత్రం విభేదాలు లేవు. మనం బాగా గమనిస్తే బీజేపీని ఎక్కడా విమర్శించింది లేదు. అదేవిధంగా తెలుగు బీ జగన్ని మోడీ ప్రభుత్వం కూడా విమర్శించింది లేదు. కింద స్థాయిలో కూడా వాళ్ళ విమర్శలు, వాళ్ళ వర్క్ చేసుకునే విధానం సాధారణంగా సాగిపోతుంది. కానీ ఒకరి మీద ఒకరు తీవ్రంగా దాడి చేసుకునే విధానంలో లేదు. అదే కాకుండా జగన్ ప్రభుత్వానికి ఐదు సంవత్సరాల నుంచి మోడీ గవర్నమెంట్ పెద్ద ఎత్తున సహకరిస్తా వచ్చింది. ఇప్పుడు చిట్ట చివరిగా మొన్న కూడా చంద్రబాబు నాయుడు పొత్తుల గురించి మాట్లాడినప్పుడు కూడా పిలిచేసి ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది కదా అని చెప్పి ఈ లోపుగా జరగవలసినవన్నీ కూడా వాళ్ళు వాళ్ళన్నీ కూడా పెండింగ్ వర్క్స్ అన్ని కూడా వాళ్ళు క్లియర్ చేశారు. సో వీళ్ళిద్దరి మధ్య అంత బాండింగ్ ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీతో పొత్తు వ్యవహారం ఏమవుతుంది? తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోకుండా స్వయంగా బీజేపీ ఆంధ్ర రాష్ట్రంలో పోటీ చేసి తను యొక్క క్షేత్రస్థాయి నుంచి బలపడాలని ముందుగా నిర్ణయించుకుంది. కానీ తెలుగుదేశం పదే పదే పొత్తు కోసం ఆరాటపడటం వల్ల పొత్తుకు వాళ్ళు అంగీకరించారు. వాళ్ళు కావాల్సిన సీట్లు కనుక తెలుగుదేశం పార్టీ ఇస్తే వాళ్ళు పొత్తుకు వెళ్తారు. అయితే అంత మాత్రాన కేవలం తెలుగుదేశం పార్టీ తాము పొత్తులో ఉన్నాం కదా అని కేంద్ర ప్రభుత్వం నుంచి జగన్ మీద విపరీతంగా దాడి చేయడం, జగన్ని కట్టడి చేయటం, జగన్ని దూరం చేసుకోవడం అనేది జరగనే జరగదని చెప్పేసి బీజేపీ వర్గాలు చెప్తున్నాయి. రెండు పార్టీలు వాళ్ళకి అవసరమే. ఎందుకంటే ప్రధానంగా జగన్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉంటాడు. దేశంలో ప్రతిపక్షాలు బీజేపీకి దూరంగా ఉన్న వర్గాలందరినీ ఐక్యం చేయటం, వాళ్ళతో జ జట్టు కట్టడం లాంటి చంద్రబాబు నాయుడు చేసే పనులు జగన్ చేయడు. తన కార్యక్రమం తను చూసుకుంటాడు, బీజేపీతో స్నేహంగా ఉంటాడు కేంద్ర ప్రభుత్వంలో ఉంది కనుక. కనుక జగన్ నమ్మకమైన మిత్రుడు అని బీజేపీ భావిస్తుంది.